రిపబ్లిక్ డే అంటే ఏంటి?
Tell to sir. Hold the mic and say what is 26 January? Why we are celebrating Republic Day?
When British ruled our country, we don't have any leader for our country. So that Dr. B.R. Ambedkar and many other freedom fighters took the drafting of our country.
Okay, good. ఒక్కసారి రిపబ్లిక్ డే చారిత్రక నేపథ్యం గురించి సందర్భం వచ్చింది కాబట్టి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. మన భారతదేశానికి రాజులు చివరిగా మొఘలు సామ్రాజ్యం పరిపాలించినటువంటి రోజులు, ఆ సమయంలో బ్రిటిష్ వారు భారతదేశానికి వ్యాపార నిమిత్తం వచ్చి మన దేశంలో ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వారి మధ్య ఐకమత్యం లేకపోవటంతో వారి మధ్య యుద్ధాలను వారే సృష్టించి మరి ఎవరో ఒకరికి వారు మద్దతు ఇచ్చి ఆ యుద్ధం గెలవటం ద్వారా మరి కొంత రాజ్యాన్ని వీళ్ళు స్వతంత్రించుకోవటం, ఆ విధంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దేశం మొత్తాన్ని కూడా కొన్ని సంస్థానాలు తప్పించి పూర్తిగా వారి యొక్క స్వాధీనంలోకి తీసుకోవటం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి మనల్ని అంటే మన దేశపు ప్రజల్ని వారు బానిసలుగా చూస్తూ మనకున్నటువంటి స్వేచ్ఛ కానీ మనకున్నటువంటి సమానత్వం ఏదైతే ఉందో సమానత్వం కానీ మరి పూర్తిగా హరించుకుపోయి వాళ్ళు ఏం చెప్తే అదే, మరి పూర్తిగా వాళ్ళు నిరంకుశమైనటువంటి ప్రభుత్వాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ విధంగా నిరంకుశ ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు, మరి మనకు తెలుసు ఝాన్సీ లక్ష్మీబాయి వీరోచితమైనటువంటి పోరాటం చేసింది. అదేవిధంగా మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏదైతే ఆజాద్ హింద్ ఫౌజ్ సంస్థను స్థాపించి దేశంలో అనేక మందిని మరి స్వాతంత్ర్యానికి అనుగుణంగా స్వాతంత్ర్య సంగ్రామానికి యుద్ధ వీరులను తయారు చేసినటువంటి చరిత్ర. వారు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, రక్తాన్ని కానుకగా ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యాన్ని మరి బహుమతిగా ఇస్తాను. అంటే మీ రక్తాన్ని ఇవ్వండి, భారతదేశ ప్రజలకు స్వాతంత్ర్యాన్ని ఇస్తాను. ముజే ఖూన్ దో, మై తుమ్కో ఆజాదీ దేవంగా అనే మాట ఏదైతే ఉందో దేశ ప్రజల్లో మరి అది అనిర్వచనీయమైనటువంటి ఉత్తేజం, ఉత్సాహం, దేశ ప్రజల్లో స్వాతంత్ర్య కాంక్ష, మా దేశానికి స్వాతంత్రం రావాలి, మేము స్వేచ్ఛగా మరి సమానత్వంతో మా దేశాన్ని మేమే పరిపాలించుకోవాలని కాంక్షను రగిలించడం ద్వారా భారతదేశాన్ని చివరిగా మరి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం రావడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి పరిపాలించే విధానం ఏంటి, ఏ విధంగా మరి పరిపాలన జరగాలి, భారతదేశంలో శాసన నిర్మాణం ఎలా ఉండాలి, న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలి, కార్యనిర్వహణ ఏ విధంగా ఉండాలి అనే దానికి అనేక అనేక ప్రశ్నలు ఆ సందర్భంలో తలెత్తినటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. వారు మరి భారత రాజ్యాంగ సభను ఏర్పాటు చేయటం, ఆ సభ ద్వారా రాజ్యాంగ మరి కమిటీ ఏదైతే మరి భారత రాజ్యాంగాన్ని నిర్మించే కమిటీ ఏదైతే ఉందో డ్రాఫ్టింగ్ కమిటీకి దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అధ్యక్షులుగా చేయడం, వారు అనేక దేశాల యొక్క రాజ్యాంగాల్ని పరిశీలించి మరి మన దేశానికి అవసరమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేయటం. ఇది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే భారతదేశంలో అనేకమైన కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, విభిన్నమైనటువంటి భాషలు. ఈ దేశానికి అందరికీ ఆమోదయోగ్యంగా మరి తయారు చేయటం అంటే చిన్న విషయం కాదు. అయినప్పటికీ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అవిశ్రాంతంగా మరి వారు శ్రమించి భారతదేశానికి చక్కనైనటువంటి ప్రపంచంలో అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి రచించి మరి 1949 నవంబరు 26వ తారీఖున వారు మరి రాజ్యాంగ సభకు సమర్పించడం జరిగింది. అంటే వారు పూర్తి చేసి రాజ్యాంగ రచన పూర్తి చేసి సమర్పించడం జరిగింది. తర్వాత 1950 జనవరి 26 నుంచి ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చి భారతదేశంలో మరి సార్వభౌమాధికార సర్వసత్తాక ప్రజాస్వామ్యం అమలయ్యింది. అప్పటి నుంచి కూడా మనకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేవి ఉండి మనం అందరం కూడా స్వేచ్ఛగా మన మన పనులు చేసుకుంటున్నాం, మనం మరి చదువుకుంటున్నాం, అలాగే కాలేజీలకు వెళ్తున్నాం, వ్యాపారాలు చేసుకుంటున్నాం. ఈ విధంగా స్వేచ్ఛగా మన దేశంలో మనం నివసించే అవకాశం ఉంది. కాబట్టి మరి ఆ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారికి నిజంగా మనం అందరం కూడా, దేశ ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటారు. మరి వారు చూపినటువంటి మార్గం ఏదైతే ఉందో, స్వేచ్ఛ సమానత్వం అనే మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో మనం కూడా వెళ్తూ మనకు చేతనైనంత వరకు కూడా దేశానికి మనకు తగిన రీతిలో మనం సేవ చేస్తూ మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాశీస్సులు తెలియజేస్తూ వచ్చినటువంటి మరి ఏదైతే స్కూలు మరి ప్రిన్సిపాల్ పర్వీన్ గారికి, అలాగే ఝాన్సీ గారికి, మిగిలినటువంటి మరి అధ్యాపక బృందానికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై హింద్.